రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు ఖరీఫ్ వరి ధాన్యం సేకరణ ప్రారంభం అక్టోబర్ మొదటి వారం నుంచే ప్రారంభమవుతోంది. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అధికారులను అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని ఆదేశించారు. బుధవారం కలెక్టరేట్లో జరిగిన సేకరణ కమిటీ సమావేశంలో కలెక్టర్ కొనుగోలు ప్రక్రియలో ఎలాంటి సమస్యలు లేకుండా పటిష్ట ప్రణాళికతో ముందుకెళ్లిపోతామన్నారు. గ్రేడ్ ఏ రకానికి రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, సాధారణ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయల కనీస మద్దతు ధరలు నిర్ణయించారు. వ్యవసాయ శాఖ అంచనాలు ప్రకారం ఖరీఫ్లో నాలుగు పాయింట్ రెండు మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి కానుంది. మిల్లులు సిద్ధంగా ఉండాలి, జీపీఎస్ సిస్టంతో వాహనాలు తగినట్లుగా ఉండాలని, లారీల కొరత లేకుండా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. గత సీజన్లో ఐదు పాయింట్ ఆరు ఏడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం చేరగా, ఒకటి పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల సీఎంఆర్ బియ్యం ఇంకా రావాల్సి ఉంది. ఈ సమావేశంలో అదనపు కలెక్టర్ నగేష్, ఏడి అగ్రికల్చర్ దేవ్ కుమార్, రవాణా శాఖ అధికారులు, కోఆపరేటివ్ అధికారులు, పౌర సరఫరాల అధికారి మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
నుంచి వస్తాయి. అప్పుడు జూలై మామూలుగా జూలై తర్వాత నవంబర్లో మనకు పీక్ స్టేజ్ ఉంటుంది. నవంబర్ డిసెంబర్ పీక్ స్టేజ్ ఉంటుంది. కానీ అక్టోబర్ థర్డ్ వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కరు ఇద్దరు ముగ్గురు రైతులు కూడా అక్కడక్కడ నడపదడప ముందుగా తీసుకుంటారు బహుశా మొదటి వారాలకే. కాబట్టి దృష్టిలో పెట్టుకొని అన్ని కొనుగోలు కేంద్రాలు, అది ఐకేపీ కావచ్చు లేదా ఇతర మనకు ట్యాక్స్ వాళ్ళ సెంటర్స్ కావచ్చు, అన్ని కూడా కొనుగోలు కేంద్రాలు మాత్రం ఫస్ట్ వీక్ లోనే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసుకుంటాము. ఫంక్షనింగ్ మాత్రము on the arrivals of the paddy అవుతుంది.
కొద్దిమంది ఏమో మేము తెచ్చి రెండు టూ రెండు వారాలు అవుతా ఉంది, అప్పుడు తెచ్చినప్పుడు మొత్తం మాయిశ్చర్ కరిగిపోయి ఉంది. సో వీళ్ళే ప్రొక్యూర్మెంట్ లేట్ చేయడం వల్ల మళ్ళీ అది తడిచిపోయింది, దాని మొత్తం మాయిశ్చర్ వచ్చింది. సో మీదే రెస్పాన్సిబిలిటీ అనేసి మళ్ళీ రైతులు కూడా అప్పుడు గొడవ చేయడం జరిగింది. తర్వాత మనం పీపీసీ స్టార్ట్ పెట్టినాక కూడా వర్షం పడుతుంది అనుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. సెకండ్ థింగ్ ఏంటంటే ఆ వర్షాలు పడేటప్పుడు ఆ మనకి ఒక స్టాండర్డ్ ఎస్ఓపి ఉంది. సో ఆ ఎస్ఓపి ఎవరు కూడా పాటిస్తలేరు. సో ఆ ఎస్ఓపి పాటించాల్సిన అవసరము, సో రైతులందరితో కూడా పాటింపజేయాల్సిన అవసరము. సో అక్కడ ఉన్న ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ ఇన్ఛార్జ్దే ఉంటుంది. సో ఆ టార్పలిన్ కూడా ఎట్లా కట్టాలో అనేసి కూడా మనకి ఒక స్టాండర్డ్ ఫార్మెట్ ఉంది. సో ఆ ఫార్మెట్లో ఎవరు కట్టలేరు. సో ఆ ప్యాడీ పైన పెట్టేస్తున్నారు, దానిపైన ఆ టార్పలిన్ కప్పేస్తున్నారు. ఎట్లన్నా కింది నుంచి మాయిశ్చర్ అంతా కూడా ఆ కింద ఉన్న ప్యాడీకి అంటుకుంటది. సో అది కింద ఉన్నది ఎట్లనైనా మొలకలెత్తుతాయి. సో అటువంటి అట్లా కట్టడానికి లేదు. సో దానికి క్లియర్ కట్ కూడా మనకి మీ పీపీటీలో ఆల్రెడీ ఇంతకుముందు చూపెట్టి ఉంటారు. మనం ఇంతకుముందు కూడా మనము ప్రజెంటేషన్ ఇచ్చి కూడా మీ అందరు కూడా పంపించడం జరిగింది. కింద ఫస్ట్ టార్పలిన్ వేసుకోవాలి. టార్పలిన్ వేసుకొని ఆ ప్యాడీ దానిపైన పెట్టి దానిపైన పెట్టి టోటల్ గా మనం ఇట్లా క్యూబాయిడ్ షేప్ లో సో ఏ విధంగా చేస్తామని కూడా మనం ఆల్రెడీ మీ అందరు కూడా చెప్పిండ్రు ఇప్పుడు ఆల్రెడీ. సో అది మళ్ళీ కూడా మీకు ఒక ప్రజెంటేషన్ రూపంలో కూడా పంపిస్తాము. రాకపోయినా అక్టోబర్లోనే మనము ఫస్ట్ వీక్ లోనే అన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఏదైతే మనము ఐకేపీ ద్వారా లేకపోతే మనము పీపీసీ ద్వారా ప్యాక్స్ ద్వారా ఏవైతే చేస్తా ఉన్నామో, సో అన్ని సెంటర్స్ కూడా మనము అక్టోబర్ ఫస్ట్ వీక్ లో ఓపెన్ చేసి ఫెసిలిటీ అవైలబుల్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. సో అది వాళ్ళు వచ్చినారు కానీ మన దగ్గర ఫెసిలిటీ లేదు అనేసి అంటే అది ఆక్వర్డ్గా ఉంటుంది. సో మనం కంపల్సరీగా అది ఆ, పెట్టాల్సిన అవసరం.